భగవద్గీత ఆరవ అధ్యాయం ఆత్మసంయమ యోగం. అధ్యాయ పరిచయం. భగవద్గీత ఆరవ అధ్యాయం ఆత్మసంయమ యోగం అని పిలవబడుతుంది. ఈ అధ్యాయంలో ధ్యాన యోగం గురించి శ్రీకృష్ణుడు అర్జునునికి వివరిస్తాడు. మనస్సును నియంత్రించుకోవడం ఎంతో అవసరం. కర్మయోగం ద్వారా శుద్ధి పొందినవాడు ధ్యానంలో నిమగ్నమై భగవంతునితో ఏకత్వాన్ని పొందగలడు. నిజమైన యోగి లక్షణాలు ఏమిటో ఈ అధ్యాయం వివరంగా వివరిస్తుంది. అర్జునుని సందేహం: అసలు యోగ ఎవరు? అర్జునుడు కృష్ణుని అడుగుతాడు. కృష్ణ, ఎవరిని యోగా అని అంటారు? ఎవరైతే పనిని వదిలిపెట్టి ధ్యానం చేస్తాడో, లేక ఎవరైతే కర్తవ్యం చేస్తూనే భగవంతుని ధ్యానం చేస్తాడో? కృష్ణుడు చిరునవ్వుతో సమాధానం ఇస్తూ ఇలా చెప్పాడు. అర్జున, ఒక నిజమైన యోగా అనేవాడు కేవలం తన పనిని వదిలిపెట్టినవాడే కాదు. తన పనిని భగవంతునికి అర్పిస్తూ మనస్సు నియంత్రణతో ధ్యానం చేసేవాడే నిజమైన యోగి. కృష్ణుడు అర్జునునికి యోగి లక్షణాలను వివరించాడు. స్వచ్ఛమైన మనస్సు ఉండాలి. కోపం, ద్వేషం, అసూయ లేని మనస్సు. సుఖదుఃఖాలలో సమతాభావం, ఆనందం వచ్చినా కష్టాలు వచ్చినా సమంగా చూడాలి. అనేకమైన భౌతిక కోరికలు లేకుండా జీవించాలి. ధన సంపద, పేరు ప్రతిష్టల కోసం వ్యామోహం లేకుండా ఉండాలి. అన్నివేళలా భగవంతుని ధ్యానంలో ఉండాలి. తన ఆలోచనలు, కార్యాచరణ భగవంతునిపై కేంద్రీకృతమై ఉండాలి. కృష్ణుడు అన్నాడు, అర్జునా, నీకు నచ్చినది ఎవరు? ధనానికి ఆశపడి సుఖాన్నే కోరుకునేవాడా, లేక సుఖదుఃఖాలను సమంగా చూసే యోగివా? అర్జునుడు మనస్సులో దేనికి ప్రాధాన్యం ఇవ్వాలో అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అర్జునునికి ధ్యానం చేసే సరైన మార్గాన్ని వివరించాడు. నిశ్శబ్దమైన ప్రదేశంలో కూర్చోండి. ఏ రకమైన కలవరము లేకుండా ప్రశాంతమైన ప్రదేశం కావాలి. శరీరాన్ని నిలకడగా ఉంచండి. నేరుగా, వెనుక భాగం సూటిగా ఉంచి కూర్చోవాలి. మనస్సును ఒకే ఒక విషయంపై కేంద్రీకరించాలి. భగవంతుని పేరును జపిస్తూ ధ్యానం చేయాలి. శ్వాస నియంత్రణ: మెల్లగా లోపలికి శ్వాస తీసుకుని మెల్లగా బయటికి వదలాలి. భగవంతునితో మానసిక ఏకత్వం పొందాలి. నిన్ను మరియు నన్ను వేరుచేయడం అసంభవం అని భావించాలి. శ్రీకృష్ణుడు అన్నాడు, ధ్యానం చేసే వ్యక్తి ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. అతని మనస్సు సునిశ్చలంగా మారి భగవంతునితో ఏకమవుతుంది. ధ్యానయోగి యొక్క ఫలితాలు. కృష్ణుడు అర్జునునికి ధ్యానం చేయడం వల్ల వచ్చే లాభాలను వివరించాడు. శాశ్వతమైన శాంతిని పొందగలడు. ఆత్మానుభూతి ద్వారా భగవంతుని సన్నిధిని పొందగలడు. జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందగలడు. కృష్ణుడు ఇలా చెప్పాడు, అర్జునా, ఎవరైతే ధ్యానం చేస్తూ నన్ను ఆరాధిస్తాడో వాడు నన్నే పొందుతాడు. అతడు ఎప్పుడూ నా గుండెలో ఉంటాడు. నేను ఎప్పుడూ అతని గుండెలో ఉంటాను.
అర్జునుని అంతిమ స్పష్టత. ఈ పాఠాన్ని విన్న తర్వాత అర్జునుడు ధ్యానం యొక్క ప్రాముఖ్యతను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. కృష్ణ, ధ్యానం ద్వారా నిన్ను చేరగలనని అర్థమైంది. ఇక నుంచి నా మనస్సును నియంత్రిస్తూ నిన్ను ధ్యానిస్తాను. శ్రీకృష్ణుడు సంతోషంగా అర్జునుడిని ఆశీర్వదించాడు. ముఖ్యమైన పాఠాలు. నిజమైన యోగా అనేవాడు కేవలం త్యాగం చేసేవాడే కాదు, తన పనిని భగవంతునికి అర్పించేవాడే యోగి. ధ్యానం ద్వారా మనస్సును నియంత్రించడం చాలా ముఖ్యం. శాంతి మరియు భగవంతుని అనుగ్రహం పొందటానికి మనస్సును భగవంతునిపై కేంద్రీకరించాలి. ఎవరైతే భగవంతునిని నిరంతరం ధ్యానం చేస్తాడో అతడు భగవంతునితో ఏకత్వం పొందగలడు. ముగింపు. ఆత్మసంయమ యోగం ద్వారా కృష్ణుడు మనకు జీవితం యొక్క అసలైన మార్గాన్ని వివరించాడు. మనస్సును నియంత్రించాలి, ధ్యానం చేయాలి, భగవంతుని తలచాలి. ఇలా చేసే వ్యక్తి శాశ్వతమైన ఆనందాన్ని, మోక్షాన్ని పొందగలడు. ఏడవ అధ్యాయం నెక్స్ట్ వీడియో.